హలో హలో చందు ఏనా అవును సోమన్ గారు ఇంకా ఆఫీస్కి రాలేదా అన్న ఇంకా రాలేదు వదిన ఆయన ఎక్కడికైనా వెళ్తున్నట్టు నీకు చెప్పారా ఏమీ చెప్పలేదు వదిన నాకు చెప్పకుండా అన్న ఎక్కడికి వెళ్తే పోనీ వెతకమంటావా వద్దులే రాగానే ఫోన్ చేయమని చెప్పు సరే వదిన నేను చెప్తానులే అమ్మా ఎవరితోనూ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళేవరా నీ పెళ్ళాం నిండు చూలాలన్న విషయం గుర్తుందా లేదా నీకు తను నన్ను బస్ తీసుకురావడానికి వచ్చాడు రండి మీరెవరు మంత్రసాని మంత్రసాన వచ్చారు అది సరే ఇక్కడికెందుకు వస్తాను కాన్పు చూడడానికి వచ్చాను ఎవరు ఈవిడ ఈవిడ మా ఆ అత్తగారా అయితే సరే అల్లుడు అసలు నువ్వేమనుకుంటున్నావు నా కూతురికి ఏదైనా అయింది అనుకో ఏమవుతుంది ఏంటి నువ్వు అనుకున్నట్టు ఏం కాదు ఎన్ని కాన్పులు చూసుంటాను ఇలా చూడండి ఇదేమి మీ కాలం కాదు అయితే ఏంటి నేను చేసిన కాన్పులన్నీ బాగానే జరిగాయి నా నేను అలా అయితే ఇలా చూడవే ఇక మాట్లాడడానికి ఏమీ లేదు మాతో బయలుదేరిరా ప్రతి తల్లిదండ్రులు సుఖప్రసవాన్ని కోరుకుంటారు కానీ నువ్వు ఆపరేషన్ చేయిస్తానంటున్నావు నేను చెయ్యేస్తే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు రా తల్లి వెళ్ళిపోదాం అమ్మ పదండి ఇక్కడెందుకు మనం పదండి ఆ ముసలిది రావడం అత్యకి అసలు నచ్చలేదు ఆవిడ రావడం మా అమ్మకే కాదు మీ అమ్మకి మీ నాన్నకు కూడా ఎవరికి నచ్చలేదని నాకు అర్థమైంది అవును తన్ని చెవిలో ఏదో చెప్పిందే ఏంటది చేతులు తీయండి చెప్పు నేను ఎనిమిది మంది పిల్లల్ని కన్నాను అప్పుడు కట్టెలు తీసుకురాడానికి కొండ మీదకి ఎక్కేదాన్ని కడుపుతో నల్లు పనిచేస్తే సోలభంగా కంటారు ఈ కాలపు అమ్మాయిలు ఎక్కడ పనిచేస్తున్నారు తీసుకురారు అసలు పొయ్యి దగ్గరికే వెళ్లరు కానీ సుఖప్రసవం మాత్రం కావాలి రాబాబు ఆయిల్ బాలరిష్టం ఆయిల్ తర్వాత మామిడికాయలు ఇవన్నీ నాటు మందు కొట్టుకెళ్ళి తీసుకురా తనకు నచ్చలేదేం తర్వాత ఒక రోజుకి రెండు సార్లు చొప్పున ఆ నాటు మందుని పాలలో ఇవ్వండి ఎనిమిదో మాసంలో ఆపేద్దాం తర్వాత మీరు చెప్పిన ఆ నుండి యూజ్ చేస్తే నేను స్నానం చేస్తున్నాను సరే బాబు ఏం కాదు సోమ ఇంట్లో నుంచి ఏవో అరుపులు అయ్యో ఆ అమ్మాయికి పురటంపలు వచ్చినట్టున్నాయండి వెళ్ళి చూడండి వెళ్ళ టార్చ్ లైట్ తీసుకో అయ్యో ఏమైంది బాధపడుతుంది గ్యాస్ ప్రాబ్లం అని చెప్తుంది ఏంటి ఏంటి సమస్య ఇవిడికి ఓ నాకొద్ద నిద్ర లేకుండా చెడారకే వచ్చింది వచ్చిన దగ్గర నుంచి ఏం పని చేయలేదు గారల్ బాగునాయిన నాలుగు తిన్నాను అప్పటి నుంచి సరే నువ్వు వెళ్ళి జీలకర నీళ్ళు కొంచెం తీసుకోరా సరే పోతుంది ఈ రోగిష్టదంతో దీనికి ప్రసవం చేస్తావా మీరు పెట్టిన తిండి వల్లే నాకు ఇలా అయింది పోయి ఎక్కల్ దాకా తింటే ఇలాగే అవుతుంది నీ పెళ్ళం కోసం మందులు కలిపి చేసిన భోజనాన్ని ఇవిడే తింటోంది కొంచమే తిన్నాను ఏం మందు ఆశక్తిలే ఏమైంది ఇక్కడ ఏం లేదు లైట్గా ఆ గ్యాస్ గ్యాస్ ఏంటి

నేనున్నాను కదా భయపడకు నేను కదా నేనున్నాను అమ్మ ఉంది ఇంకా ఏమండి బిడ్డ ఎప్పుడు పుడుతుంది నువ్వు వెళ్ళి గుడ్డ తీసుకోరా నువ్వు ధైర్యంగా ఉండు అరే గుండె తీసుకురా ఊరికి ఆరావకో భయపడకో నొప్పులు అలాగే వస్తాయి నువ్వు కాస్త ముక్కు అమ్మా దుర్గమ్మ తల్లి నా కోడంలోకి సుఖ అయితే నీ గుడికి చూస్తానమ్మా ఏంటి ముందు బిడ్డ పుట్టని తర్వాత ముసల్తాన్ సంగతి చెప్తాను వచ్చావమ్మా కొంచెం బయట నేను కాసి తీసుకురా తన పక్కన ఎవరు లేరు నేను వెళ్తాను మీరు వెళ్ళండి తీసుకురా ఇలా చూడు నువ్వు ప్రయత్నించు ముక్కు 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 కాళ్ళు ఇలా పెట్టి ముక్కు కొద్దిగా ముక్కుతే పెట్ట బయటకొస్తుంది ట్రై చేయలే గట్టిగా ముక్కు తిరుకమ్మని చెప్తున్నాను కదా ఈ సమయంలో నీకు కళ్ళు తిరుగుతాయరా నోడా అన్నిటికీ నొప్పి కాడు నూరా ఎడొక ముఖవే ఎడొక చేయలేదు ముక్కమని చెప్తున్నాను కదా ముక్కమ్మ చల్లి చేయాలి తలుపు తెరబయ్యా పిచ్చోడికిచ్చి కట్టపెట్టకండి అని నేను వెయ్యి సార్లు చెప్పాను వాడు ఎంత తెలుగు తక్కువ నాకు ఇంతవరకు తెలియదు త్వరగా రెండాలి కొంచెం కొంచెం ట్రై చేసి చూడు షాల్ని

లోపర్కెళ్ళిక మీరు బయలుదేరండి రేపు కలుద్దాం పూర్వాద్రి నక్షత్రంలో పుట్టింది बर्थडे बन गया